అదానీ వ్యవహారంపై తెలంగాణలో అధికారిక ప్రతిపక్షాల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. అవినీతి పరుడైన అదానీతో revanth reddy అంటకాగుతున్నారని బీఆర్ఎస్ నేతలు ఆరోపించారు. అయితే చట్ట ప్రకారం అదానీ వ్యాపారాలు చేయకపోతే చర్యలు తప్పవని అధికార పక్షం చెబుతోంది.
మరి మీ తెలంగాణ ప్రభుత్వం, మీ కాంగ్రెస్ ప్రభుత్వం, మీరు ఇంతమందికి శుద్ధులు చెప్తున్నారు దేశంలో ఈరోజు అదానీ దుర్మార్గుడు, అదానీ అవినీతి పరుడు అని మాట్లాడుతున్నావు కదా. ఇంతవరకు నీ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఎందుకు అదానీతో కుదిరిన ఎంఓయూలను రద్దు చేయడం లేదు? మీరే అన్నారు కదా వ్యాపారవేత్తలు ఎవరు ముప్పై నలభై కోట్లు ఉత్తగానే ఇయ్యరని, నీకింత నాకింత అని చెప్పి ప్రయోజనం ఆశించే ఇస్తారని మీరే చెప్పిండ్రు కదా. మరి ఎంత ఆశించి మీరు అదానీతో పన్నెండు వేల నాలుగు వందల కోట్ల ఒప్పందాలు కుదుర్చుకున్నారు? వాటిని రద్దు చేసి మీ ముఖ్యమంత్రికి ఫోన్ చేసి ఆదేశం ఇచ్చి అదానీతో ఉన్న ఎంఓయూలు రద్దు చేసుకోమని చెప్తారా చెప్పరా? దయచేసి మీరు స్పష్టత ఇవ్వాలని చెప్పి రాహుల్ గాంధీ గారిని కోరుతా ఉన్నాం. ఢిల్లీలోనేమో కుస్తీలు పడుతున్నట్టు పోజులు, అదానీ గారితో మేమేదో కుస్తీ పడుతున్నాం, అదానీతో ప్రధానితో మేమే కొట్లాడుతున్నాం అని పదేళ్ళు పోజులు కొట్టిండ్రు. ఆ పదేళ్ళు ఇక్కడ మేము అదానీని రాకుండా మేము ఆపినాం. మళ్ళీ ఇక్కడ అధికారంలో కాంగ్రెస్ రాగానే revanth reddy గారు దోస్తీ చేస్తుంటే అదే అదానీతో ఎందుకు కళ్ళు మూసుకున్నారు రాహుల్ గాంధీ గారని మేము అడుగుతా ఉన్నాం. సమాధానం చెప్పాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. అదానీతో దేశానికి నష్టమట, అదానీతో దేశానికి నష్టమట, ఇది రాహుల్ గాంధీ గారి ఉవాచ. మరి అదానీతో దేశానికి నష్టమైతే దేశంలో అంతర్భాగమైన తెలంగాణకు నష్టం కాదా? అదానీతో వేరే రాష్ట్రాల్లో నష్టమైతే, ఆయా ప్రాంతాల ప్రజలకు నష్టమైతే మరి ఇక్కడ తెలంగాణలో నష్టం కాదా? లాభం ఎట్లా అవుతుంది? రాహుల్ గాంధీ గారు చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ అధిష్టానం మాటను కాదని, కాంగ్రెస్ అధిష్టానం మాటను పెడచెవిన పెట్టి అదానీ సామ్రాజ్యానికి తెలంగాణలో revanth reddy గారు రెడ్ కార్పెట్ ఏమైనా పరుస్తున్నారా? ఇది కూడా తప్పకుండా, ఒకవేళ అట్లా జరుగుతున్న మాట వాస్తవమైతే మరి ఆయన మీద చర్య తీసుకుంటారా తీసుకోరా? ఇది కూడా రాహుల్ గాంధీ గారు సమాధానం చెప్పాలి.
ఇక ఈ అదానీ గురించి ఢిల్లీ కాంగ్రెస్ ఒకటి, గల్లీ కాంగ్రెస్ ఒకటి. ఢిల్లీ కాంగ్రెస్ ఏమంటుండు రాహుల్ గాంధీ? అదానీని అరెస్టు చేయాలి అంటుండు. మరి అదానీ దగ్గర వంద కోట్లు తెచ్చుకున్న రేవంత్ రెడ్డిని ఏం చేయాలనో కూడా రాహుల్ గాంధీ చెప్పాలి. ఇప్పుడు వంద కోట్ల చెక్కు తీసుకున్నావు కదా మొన్న, మరి అదానీని అరెస్ట్ చేయాలని ఢిల్లీలో ఉండే రాహుల్ గాంధీ మాట్లాడితే గల్లీలో ఉండే revanth reddy వంద కోట్లు తెచ్చిండు అదానీ దగ్గర. మరి ఈయనని ఏం చేయాలనో కూడా ఇవాళ రాహుల్ గాంధీ చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. రాహుల్ గాంధీ ఏమో అదానీని అరెస్ట్ చేయాలంటాడు, revanth reddy ఏమో మంగళారతులు పట్టుండు. ఎదురుంగ ఎదురుంగ పోయి ఆయనతో అగ్రిమెంట్లు చేసుకుంటుండు, ఎదురుంగ ఎదురుంగ పోయి రాహుల్ గాంధీతోని అంతర్గత ఒప్పందాలు చేసుకుంటుండు.
అదానీ అయినా అంబానీ అయినా మేం చేసుకున్న ఒప్పందాల్లో నిజాయితీగా ఈ దేశంలో ఉన్న చట్టాల చట్టాలకి లోబడి, మన రాష్ట్రంలో ఉన్న వ్యాపార చట్టాలు లోబడి ఆ కార్యక్రమాలు ముందు సాగితే సాగుతాయి. డీవియేషన్ అయ్యి చట్టానికి తోడ్పడితే ఆఫ్ అవుతాయి. ఇది వాస్తవం. రేపు జేపీసీ పడ్డ తర్వాత వాస్తవాలు బయటకు వచ్చిన తర్వాత మేము మాట్లాడతాము. మా ప్రభుత్వం ఇప్పటి వరకు చేసుకున్న ఒప్పందాలు చట్టంకు లోబడి ఉంటే ఆ ఒప్పందాలు కొనసాగుతాయి. చట్టానికి విరుద్ధమని తేలితే అన్నీ కూడా రద్దు అవుతాయి. డెఫినెట్గా పలు రకాలుగా ఈ దేశంలో ఉన్న సంస్థలన్నీ ఫెయిల్ అయినప్పటికీ బయట సంస్థలు అదాని యొక్క ఒప్పందాలు, అదాని యొక్క వ్యాపారాల మీద అన్ని వాస్తవాలు బహిర్గతం చేస్తూ ఉంది. కానీ మన దేశం స్పందించట్లేదు, మన ప్రభుత్వం స్పందించట్లేదు, దేశ ప్రభుత్వం. అదే కదా మేము కోరుతుంది. ఇప్పుడు ఒక వ్యక్తి మంచి పనులు చేస్తే మంచి, దాన్ని మనం స్వాగతిస్తాం. చెడ్డ పనులు చేస్తే దాన్ని వ్యతిరేకిస్తాము. ఈ జరిగిన చెడ్డ పనుల మీదనే మనం వ్యాచారం, వ్యాపారం, అదే న్యాయ విచారణ జరగాలంటా ఉన్నాము.